శ్రీమాత్రే నమః.
అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారు సరస్వతీదేవి యొక్క అవతారం. మరి ఈ రోజున ఎంతో పవిత్రమైనటువంటి ఈ కథను వింటే అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. మన హిందూ మతంలోని ముఖ్యమైనటువంటి దేవతామూర్తులలో సరస్వతీదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైనటువంటి బ్రహ్మ యొక్క దేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడింది. నవరాత్రులు, వసంత పంచమి ఉత్సవాలలో సరస్వతీదేవి యొక్క ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. ఋగ్వేదంలోనూ, దేవీ భాగవతంలోనూ, బ్రహ్మ వైవర్త పురాణంలోనూ, పద్మ పురాణంలోనూ సరస్వతీదేవి గురించి వివిధమైనటువంటి గాథలున్నాయి. సరస్వతి ఆద్యంతరహితమైనటువంటి శక్తి స్వరూపిణి అని వివిధ స్తోత్రాలలో కూడా స్తుతిస్తారు. బ్రహ్మ సకల సృష్టికర్త కాబట్టి సరస్వతిని కూడా బ్రహ్మయే సృష్టించాడని, సృష్టి కార్యంలో తనకు తోడుగా ఉండడానికి తన యొక్క జిహ్వపై ఆమెను ధరించాడని ఒక గాథ ఉంది. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా సరస్వతిని శ్రీమాతాదేవి ప్రసాదించిందని దేవీ భాగవతం చెబుతుంది. సరస్వతిని బ్రహ్మకు విష్ణువు ఇచ్చాడని మరొక కథ. వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ కూడా అధిదేవతగా సరస్వతీదేవిని పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హంసవాహినిగా, వీణాపానిగా, పుస్తకం మాలాధారిణిగా చిత్రింపబడుతుంది. సరస్వతి వర్ణనలలో తెలుపు రంగుకు చెందినటువంటి వస్తువుల యొక్క ప్రాముఖ్యం ఎంతో అధికం. సరస్వతీదేవి ధరించేటటువంటి వీణ పేరు కచ్చపి. పరాశక్తి తొలిగా ధరించినటువంటి ఐదు రూపాలలోనూ సరస్వతీదేవి ఒకటి. ఆ మాత కేవలం చదువులలోనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన యొక్క భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతం నవమ స్కందం ఐదో అధ్యాయం మనకు వివరిస్తుంది. మహామాయ, భాషా జ్యోతిర్మయి, కళారస హృదయగా సరస్వతీదేవి పూజలు అందుకుంటూ ఉంటుంది. పూర్వం ఒకసారి సనత్కుమారుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి జ్ఞానాన్ని గురించి చెప్పమని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సూచన మేరకు బ్రహ్మ సరస్వతీదేవిని స్తుతించి బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు. ఆ తరువాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతం చేసి సనత్కుమారుడికి చెప్తాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుడిని తనకు జ్ఞానాన్ని ఉపదేశించమని కోరింది. అనంతుడు కశ్యపుడి యొక్క ఆజ్ఞతో పలుకుల తల్లిని స్తుతించాడు. ఆ తరువాతనే అనంతుడు నిర్మలమైనటువంటి జ్ఞానాన్ని సిద్ధీకరించి భూమాతకు చెప్పగలిగాడు.
అలా పూర్వం వ్యాస భగవానుడు పురాణ స్తోత్రాలను వాటి యొక్క వివరాల గురించి వాల్మీకిని అడుగుతాడు. వాల్మీకి జగదాంబను స్మరించాడు. అలా ఆయన సరస్వతీ దయను పొంది పురాణ సూత్ర జ్ఞానాన్ని పొందుతాడు. వ్యాసుడు కూడా నూరేళ్ల పాటు పుష్కర తీర్థంలో సరస్వతీదేవి గురించి నూరేళ్ల పాటు తపస్సు చేసి వరాన్ని పొంది సత్కవీంద్రుడయ్యాడు. ఆ తరువాతే ఆయన వేద విభాగాన్ని, పురాణ రచనను చేశాడు. అలా ఒకసారి ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమని పరమేశ్వరుణ్ణి అడిగాడు. అందుకు పరమేశ్వరుడు నాతో పాటు దివ్యవాణిని కూడా తలుచుకొని ఆ యొక్క శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి వద్దకు వెళ్ళి శబ్దశాస్త్రాన్ని చెప్పమని కోరాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్ళి వేయి దివ్య సంవత్సరాల పాటు సరస్వతీదేవిని ధ్యానించి శబ్దశాస్త్రాన్ని పొందాడు. పొరపాటున గురువు యొక్క ఆగ్రహానికి గురై ఒకసారి తాను చదువుకున్నటువంటి చదువునంతా కూడా కోల్పోయాడు యాజ్ఞవల్క్య మహర్షి. అప్పుడు ఆయన శోకార్తుడై పుణ్యప్రదమైనటువంటి సూర్యస్థానానికి వెళ్ళి సూర్యుని గురించి తపస్సు చేయగా సూర్యుడు ప్రత్యక్షమై ఆ మహర్షికి ఉన్నటువంటి భక్తికి మెచ్చి ఎంతో సంతోషించి వేద వేదాంగాలను చదివించాడు. అయితే యాజ్ఞవల్క్యుడికి జ్ఞాపక శక్తి లేకపోవడానికి గమనించినటువంటి సూర్యభగవానుడు సరస్వతీదేవి యొక్క స్తోత్రాన్ని భక్తితో నిరంతరం పఠించమని చెబుతాడు. అలా యాజ్ఞవల్క్య మహర్షి సూర్య భగవానుడు చెప్పిన విధంగా భక్తితో శ్రద్ధగా సరస్వతీదేవి యొక్క స్తుతిని విడవకుండా ప్రతిరోజు కూడా పఠించడం మొదలుపెట్టాడు. ఆ స్తుతిలో తాను గురుశాపం వలన విద్యాహీనుడుగా అయినట్లు, జ్ఞాపక శక్తి కోల్పోయినట్లుగా చెప్తాడు. తన మీద దయ చూపి జ్ఞాన జ్ఞాపక శక్తులను ప్రసాదించమని, విద్యను చక్కగా శిక్షలకు బోధించేటటువంటి శక్తిని, గ్రంథ రచనా శక్తిని, ప్రతిభ కలిగినటువంటి శిక్షలను తనకు ప్రసాదించమని కోరుకున్నాడు. అలా సత్సభలలో మంచి విచారణా శక్తిని, సత్యస్వరూపిణి, వ్యాఖ్యాన రూపిణి, వ్యాఖ్యాధిష్టాత రూపిణి అయినటువంటి సరస్వతీదేవిని పదే పదే స్తుతించడంతో ఆ మాత యాజ్ఞవల్క్య మహర్షిని మరలా సంపూర్ణమైనటువంటి జ్ఞానవంతుడిగా, సుకవిగా వెలుగొందమని ఆశీర్వదించింది. ఆ తరువాత సరస్వతీదేవి యొక్క స్తుతి అంతా కూడా దేవీ భాగవతంలో ఉంటుంది. సరస్వతీదేవి అమ్మవారికి కదంబం నైవేద్యంగా పెట్టి ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందండి. కోసల దేశాన్ని పాలిస్తున్నటువంటి ధ్రువసింధు మహారాజు సూర్యవంశంలో జన్మించినవాడు.
ఇప్పుడు దేవీ భాగవతంలోని కొన్ని కథల గురించి విందాం.
అతను ధర్మాత్ముడు, సత్యసంధుడు. వర్ణాశ్రమ ధర్మరక్షణకు తన యొక్క కర్తవ్యంగా భావించి పాలనను సాగిస్తున్నటువంటి ఉత్తమ ప్రభువు. అతని రాజ్యంలో అన్ని వర్ణాల వారు తమ తమ జాతులకు విధింపబడినటువంటి ధర్మాలను అనుకరిస్తూ సామరస్యంతో జీవించేవారు. అతని రాజ్యంలో దొంగలు, ధూర్తులు, లోబులు, కృతజ్ఞులు, డంబాచార పరాయణులు ఎవ్వరూ కూడా ఉండేవారు కాదు. అందరూ కూడా సద్గుణ సంపన్నులే.
ధ్రువసింధునికి మనోరమ, లీలావతి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. పట్టమహిషి అయినటువంటి మనోరమ సహధర్మచారిణి అనే పేరును సార్థకం చేస్తూ అన్ని విధాల భర్తకు అనుకూలవతిగా ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఇల్లాలు. చిన్న భార్య అయినటువంటి లీలావతి సౌందర్య గర్వంతో భర్తను చాలా చులకన చేసేది. రాజు మాత్రం ఇద్దరినీ కూడా ఒకే విధమైనటువంటి ప్రేమానురాగాలతో ఆదరించేవాడు. అయినా చిన్న భార్య పట్ల కొంచెం ఎక్కువగానే మొగ్గు చూపించేవాడు. కొంతకాలానికి ఆ రాణులిద్దరికీ కూడా పుత్ర సంతానం కలిగింది. రాజు తన పుత్రులిద్దరికీ జాతకర్మ, నామకరణం నిర్వహించాడు. మనోరమకు జన్మించినటువంటి పుత్రునికి సుదర్శనుడు అని, లీలావతికి పుట్టినటువంటి కుమారునికి సుందరుడు అని పేర్లు పెట్టాడు. కాలక్రమేణా రాజకుమారులిద్దరూ కూడా పెరిగి పెద్దవారయ్యారు. సుదర్శనుడు శత్రు సంహారం సాగించగలిగినటువంటి బల శౌర్య దౌర్య సమూపేతుడై తన యొక్క సద్గుణ సంపద చేత అందరి మునులను చూరగొన్నాడు. అయినా ధ్రువసింధువు చిన్న భార్య పట్ల ఉన్నటువంటి మమకారం పట్ల సుందరిని ఎక్కువగా మక్కువ చూపిస్తూ చాలా సున్నితంగా ఆమెపై ఎప్పుడూ కూడా కోప్పడేవాడు కాదు. ఇక కొంతకాలానికి ధ్రువసింధువు వేటకు వెళ్ళి సింహాన్ని వేటాడుతూ ప్రాణాలు కోల్పోయాడు. కులగురువైనటువంటి వశిష్ఠుడు సుదర్శనుని రాజుగా నిర్ణయించాడు. మంత్రులు, పురోహితులు, ప్రజలందరూ కూడా ఆనందంగా అందుకు అంగీకరించారు. ధర్మబుద్ధి గలవాడు, శాంత స్వభావుడు, పరిపాలనకు తగినటువంటి ధైర్య సాహసాలు గలవాడైనటువంటి సుదర్శనుడే రాజు కానున్నాడని ఆ దేశ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు. ఇక అల్లుని యొక్క మరణ వార్తను తెలిసి లీలావతి తండ్రి యుధాజిత్తు, మనోరమ తండ్రి వీరసేనుడు కోసల దేశానికి వచ్చారు. వారిద్దరూ కూడా ఎవరికి వారు తమ తమ మనులకే పట్టాభిషేకం చేయాలని వాదించుకున్నారు. ఇక ఆ వాదన క్రమంగా హద్దుమీరి యుద్ధానికి దారితీసింది. యుద్ధంలో యుధాజిత్తు వీరసేనుణ్ణి సంహరించేశాడు. లీలావతి కుమారుడైనటువంటి సుందరుడే పట్టాభిషిక్తుడయ్యాడు. తన తండ్రి మరణ వార్తను తెలిసి మనోరమ వేదన చెందింది. భర్త లేని తనకు తండ్రి అండ కూడా లేనందున ఆ రాజ్యంలో తనకు తన పుత్రునికి రక్షణ ఉండదని భావించింది. ఇక అంతరంగికుల యొక్క సహాయంతో అర్ధరాత్రి వేళ తన కుమారునితో కలిసి నగరం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వారణాసికి చేరి గంగానదిని దాటి భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంది. అక్కడ ఉన్నటువంటి మహర్షులకు తన యొక్క వృత్తాంతం అంతా కూడా విన్నవించుకుంది. ఆమె కథ విన్నటువంటి మహర్షులు ఆమెకు అభయమిచ్చి ఆశ్రయమిచ్చారు. కొంతకాలానికి యుధాజిత్తు మనోరమ సుదర్శనుణ్ణి వెతుక్కుంటూ భరద్వాజ ఆశ్రమానికి వచ్చాడు. మనోరమ సుదర్శనుణ్ణి తనకు అప్పగించవలసిందిగా కోరాడు.
అలా మీరు అప్పగించినటువంటి పక్షంలో సైనికులను పంపించి బలప్రయోగం చేసి ఆశ్రమంపై దాడి జరిపి వారిద్దరినీ కూడా తాను తన వెంట తీసుకుని పోగలనని ఆ మహర్షిని బెదిరించాడు. ఆ మాటలు విన్నటువంటి మహర్షి, ఓయి ధూర్తుడా, దుర్బుద్ధితో ఆశ్రమంలో అడుగుపెట్టినట్లయితే నీవు నీ యొక్క సైన్యము కూడా నామరూపాలు లేకుండా నశించిపోగలరు అని హెచ్చరించాడు. పూర్వం వశిష్ఠుని యొక్క హేమధేనువును అపహరించాలని తన యొక్క సైనిక బలం సహాయంతో ప్రయత్నించినటువంటి విశ్వామిత్రుడు పరాభవం పాలైనటువంటి సంగతిని మహర్షి వివరించాడు. వశిష్ఠుని యొక్క తపశ్శక్తి ప్రభావంతో ఆ ధేనువు శరీరం నుండి ఆయుధాలను ధరించినటువంటి సైనికుల వేల సంఖ్యలో ఆవిర్భవించి విశ్వామిత్రుని యొక్క సైన్యాన్ని సంహరించినటువంటి వృత్తాంతాన్ని వివరించి భరద్వాజ మహర్షి యుధాజిత్తును తిరిగి పొమ్మని మందలించాడు. గత్యంతరం లేక యుధాజిత్తు వెనుతిరిగిపోయాడు. అలా కొంతకాలానికి ఆ సుదర్శనునకు ఆ మహర్షి యొక్క ఉపనయన సంస్కారం జరిపించి గాయత్రీ మంత్రంతో పాటు దేవీ బీజాక్షరాలను కూడా ఉపదేశించాడు. సుదర్శనుడు శ్రద్ధాభక్తులతో దీక్షతో దేవీ మంత్రాన్ని జపించాడు. అలా కొన్నాళ్లకు అతడికి దేవి ప్రత్యక్షమై ధనుర్బాణాలను కవచాన్ని ప్రసాదించింది. అలా ఉండగా యుక్త వయస్కురాలైనటువంటి కాశీ రాజు కుమార్తె శశికళకు ఒకనాటి రాత్రి కలలో దేవి కనిపించి, ఓ రాజకుమారి, నీకు అన్ని విధాలా తగినటువంటి వరుడు భరద్వాజ ఆశ్రమంలో ఉన్నాడు. అతని పేరు సుదర్శనుడు. ప్రస్తుతం రాజ్యభ్రష్టుడై అయినటువంటి అతను త్వరలో రాజు కాబోతున్నాడు. అతను నా భక్తుడు. అతన్ని నీవు పతిగా వరించు, నీకు సమస్త సంపదలు సకల శుభాలు లభిస్తాయి అని చెప్పింది. తెల్లవారిన తర్వాత శశికళ తనకు వచ్చినటువంటి స్వప్న వృత్తాంతాన్ని తల్లి తండ్రికి తెలియజేసి సుదర్శనుణ్ణి భర్తగా నిర్ణయించుకున్నానని చెబుతుంది. కలలో వార్తను నమ్మలేనటువంటి కాశీరాజు రాజ్యభ్రష్టుడైనటువంటి అతనికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరించలేకపోయాడు. రాజభ్రష్టుణ్ణి భర్తగా వరిస్తాను అంటున్నావేంటమ్మా? సర్వలక్షణ సంపన్నులైనటువంటి రాజకుమారులను అన్వేషించి నీకు స్వయంవరం ప్రకటిస్తాను. నీకు నచ్చిన వారిని పెళ్లాడి సుఖంగా ఉండు అని పరిపరి విధాలా నచ్చజెప్పాడు కాశీరాజు. ఆ మాటలను అంగీకరించగా శశికళ, తండ్రి, కలలో దేవి చెప్పినటువంటి ఆ సుదర్శనుడే నా భర్త. దేవి చెప్పిన విధంగా భరద్వాజ ఆశ్రమంలో ఆ లక్షణాలు కలిగినటువంటి సుదర్శనుడే ఉన్నాడో లేదో అసలు విచారించి చూడండి. నిజమైతే అతన్ని పిలిపించండి. అంతఃపురంలో రహస్యంగా మా వివాహం జరిపించండి. అలా కాని పక్షంలో నేను మరొకరిని వివాహం చేసుకునేటటువంటి ప్రసక్తి లేనే లేదు.
అని తన నిర్ణయాన్ని తండ్రికి తెలియజేసింది. కాశీరాజు భరద్వాజ ఆశ్రమానికి గూఢాచారులను పంపించి సుదర్శనుని గురించి సమాచారం అంతా కూడా తెలుసుకున్నాడు. దేవి కలలో కనిపించి తన కుమార్తెకు చెప్పినదంతా కూడా యథార్థమే అని గుర్తించాడు. సుదర్శనుణ్ణి స్వయంవరానికి ఆహ్వానించి సగౌరవంగా తన యొక్క నగరానికి తీసుకుని వెళ్ళాడు. సుదర్శనుడు భరద్వాజుని యొక్క ఆశీస్సులను అందుకొని తల్లితో కలిసి కాశీరాజు యొక్క అంతఃపురానికి చేరుకున్నాడు. ఆ తరువాత తెల్లవారితే స్వయంవరం. దేశ దేశాల రాజులు ఆ రాత్రి కాశీనగరంలో విడిది చేశారు. వచ్చిన వారిలో యుధాజిత్తు కూడా ఉన్నాడు. ఆనాటి రాత్రి కాశీరాజు తన అంతఃపురంలో తన కుమార్తె అయినటువంటి శశికళను సుదర్శనునికిచ్చి రహస్యంగా వివాహం జరిపించాడు. తెల్లవారితే ఈ వార్త రాజ్యమంతటా కూడా వ్యాపించింది. తమకు స్వయంవరానికి ఆహ్వానించినందుకు శశికళకు రహస్యంగా పెళ్లి చేయడం వలన తమకు అవమానంగా భావించినటువంటి ఆ స్వయంవరానికి వచ్చినటువంటి రాజులందరూ కూడా కాశీరాజుపై యుద్ధాన్ని ప్రకటించారు. ఆ యుద్ధంలో సుదర్శనుడు కూడా మామగారికి సహాయంగా నిలబడ్డాడు. యుధాజిత్తునకు సుదర్శనుని చూడగానే ఎంతగానో కోపం అలాగే క్రోధమాశ్చర్యాలు పెల్లుబికాయి. వీరావేశంతో సుదర్శనుణ్ణి చంపబోయాడు. సుదర్శనుడు ప్రశాంతమైనటువంటి చిత్తంతో దేవిని ప్రార్థించాడు. సింహవాహన రూఢ అయినటువంటి దుర్గాదేవి ప్రత్యక్షమై వేలాదిగా సైన్యాన్ని సృష్టించి సుదర్శనుని పైకి, అతని మామగారి పైకి వచ్చేటటువంటి ఆ శత్రువులందరినీ కూడా నాశనం చేసింది. తన అల్లుణ్ణి మంత్రానుష్ఠాన బలాన్ని గుర్తించినటువంటి కాశీరాజు ఎంతో సంతోషించాడు. భక్తుడైనటువంటి తన అల్లుని వల్ల తాను కూడా దేవిని సందర్శించగలిగానని ఉప్పొంగిపోయాడు. అల్లుణ్ణి ఆదరించి రాజలాంఛనాలతో కోసల దేశానికి తీసుకుని వెళ్లి అయోధ్యలో అతనికి యథావిధిగా పట్టాభిషేకం జరిపించాడు. సుదర్శనుడు దేవి యొక్క మంత్రానుష్ఠానాన్ని మరవకుండా ఆమె యొక్క అనుగ్రహంతో ధర్మబద్ధంగా పాలిస్తూ ప్రజలకు సుఖశాంతులను కలిగించాడు. తన పుత్రునికి కలిగినటువంటి వైభవాన్ని చూసినటువంటి ఆ తల్లి ఎంతో సంతోషించింది. జగన్మాతకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. కాశీరాజు తన దేశంలో దుర్గా పూజలను ఆచరించి ప్రజలందరికీ కూడా భక్తిభావాన్ని ప్రబోధించాడు. వాడవాడల దేవీ ఆలయాలను ప్రతిష్ఠించి అందరూ కూడా దేవి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యే విధంగా అవకాశాన్ని కల్పించాడు. దేవీ మంత్రాన్ని శ్రద్ధతో జపించిన, ఆమెను భక్తితో పూజించిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయి అనేదానికి సుదర్శనుని యొక్క కథే నిదర్శనం.
ఇప్పుడు ఊర్వశి జననం గురించి తెలుసుకుందాం. పూర్వం విష్ణువు అంశతో పుట్టినటువంటి నరనారాయణుడు అనేటటువంటి మునీంద్రుడు బదరికా ఆశ్రమంలో తపం చేసుకుంటూ ఉండేవారు. వారు చేస్తున్నటువంటి తపస్సును చూసినటువంటి మహేంద్రుడు భయపడిపోయి వారి తపస్సును భంగం కలిగించడానికి కొందరు అప్సరస స్త్రీలను పంపిస్తాడు. ఆ అప్సరసలు తమ యొక్క నృత్య గీతాలతో నరనారాయణుల యొక్క తపస్సును పాడు చేసి వశపరుచుకోవడానికి చాలా విధాలుగా ప్రయత్నించారు. కానీ మునులు మాత్రం ఏమాత్రం వారికి లోనవ్వలేదు. పైగా వారందరికంటే కూడా అందమైనటువంటి ఒక సౌందర్యవతిని తమ తొడల నుండి సృష్టించారు. ఈ విధంగా ఊర్వల నుండి పుట్టింది కాబట్టి ఆమెకు ఊర్వశి అనేటటువంటి పేరును పెట్టి తమ తపస్సుకు భంగం కలిగించడానికి అప్సరసలను పంపించినటువంటి ఇంద్రునికే కానుకగా ఆమెను పంపించారు. ఊర్వశి ఇంద్రుని వద్దకు వెళుతూ ఉండగా సూర్యుడు ఆమెను చూసి మోహిస్తాడు. అతను ఆమెను పలకరించి తన యొక్క వాంఛను తెలియజేస్తాడు. ఆమె కూడా సూర్యుని యొక్క అందచందాలకు ముగ్ధురాలైపోయి అతను పిలిచినటువంటి సంకేత స్థలానికి బయలుదేరుతుంది. ఆమె సూర్యుడు పిలిచిన చోటుకు వెళుతూ ఉండగా మార్గమధ్యంలో వరుణుడు ఆమెను చూసి మోహించి ఆమె వద్దకు వెళ్ళి తన యొక్క వాంఛను తీర్చమని అడుగుతాడు. అప్పుడు ఊర్వశి, నేను ముందు సూర్యుని వద్దకు వెళతాను, ఎందుకంటే మొదట నన్ను అతను కోరుకున్నాడు కాబట్టి ధర్మం ప్రకారం అతని దగ్గరికే వెళతాను అని అంటుంది. అప్పుడు వరుణుడు, నువ్వు సూర్యునితో సంగమించేటప్పుడు నన్నే తలుచుకుంటూ ఉండాలి, అలా అయితేనే వెళ్ళు అని ఆమెను విడిచిపెట్టి వెళతాడు. ఊర్వశి సూర్యునితో ఉన్నప్పుడు ఆమె యొక్క పరధ్యానం వరుణుని మీద ఉండడం గమనించినటువంటి సూర్యుడు, నీవు వేశ్యగా మారిపోవాలి అని శపించి మధ్యలోనే లేచి వెళ్ళిపోతాడు. కానీ అతని యొక్క రేతస్సు పతనమైపోతుంది కాబట్టి వరుణుడు కూడా ఊర్వశినే తలుచుకోవడంతో అతనికి కూడా రేతస్సు పతనమవుతుంది. దీని తేజస్సు భూమి మీద పడడం వలన దోషం కలుగుతుందని భావించి సూర్య వరుణుల యొక్క వీర్యాలను ఒక భాండములో వేసి ఉంచుతారు. అలా ఉండగా ఒకనాడు నిమి అనేటటువంటి విదేహ దేశపు రాజు వరుణుడు ఇద్దరూ కలిసి నిమి ఇంట్లో కాలక్షేపం కోసం జూదమాడుకుంటూ ఉండేవారు. వారు ఆట ఆడుతూ ఉండగా వశిష్ఠ మహర్షి అక్కడికి చేరుకుంటాడు. మహర్షి నిమిరాజును చూసి, నేను నీ ఇంటి ముందు వచ్చినా కూడా అతిథి మర్యాదలు చేయకుండా ఊరికే ఉన్నావు కాబట్టి నీవు విదేహుడుగా మారిపోతావు, అంటే శరీరం లేనివాడుగా మారిపోతావు అని శపిస్తాడు. నిమి కూడా తానున్నటువంటి పరిస్థితిని గమనించకుండా వశిష్ఠుడు శపించినందుకు ఎంతో కోపంతో నీవు కూడా నా వలన విదేహుడిగా మారిపోవుగాక అని శపిస్తాడు. అలాగే నిమిరాజు, నేను శరీరం లేని వాడినైనా సరే ప్రాణుల కంటి రెప్పలను అంటుకొని ఉంటాను అని చెబుతాడు.
అందువలన కన్ను రెప్పపాటును నిమిషం అంటారు. అగస్త్యుడు, వశిష్ఠుడు నిమిరాజు శపించడం వలన వశిష్ఠుడు తన యొక్క దేహాన్ని కోల్పోతాడు. తన ఆత్మ ఎక్కడ నిలవ ఉండాలని ఆలోచిస్తూ ఉండగా వరుణుడు వశిష్ఠునితో సూర్యావరుణులు తమ యొక్క వీర్యాలను దాచినటువంటి కుండలోకి వెళితే మరలా శరీరంతో జన్మిస్తావు అని సూచిస్తాడు. దాంతో వశిష్ఠుడు ఇదే సరైనటువంటి పని అని భావించి అతని యొక్క ఆత్మ ఆ భాండంలో చేరిపోతుంది. అలా కొంతకాలం తరువాత ఆ భాండంలో నుండి వశిష్ఠుడు, అగస్త్యుడు అనేటటువంటి ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. ఆ తరువాత చవన మహర్షి కథ గురించి తెలుసుకుందాం. చవన మహర్షి తండ్రి భృగు మహర్షి. చవన మహర్షి వృత్తాంతం మహాభారతం, దేవీ భాగవతం, అష్టాదశ పురాణాలలో చెప్పబడింది. చవన మహర్షి సూర్యకుమారులైనటువంటి అశ్వినీ దేవతలకు యజ్ఞాలలో హవిస్సులు, సోమరసాన్ని ఇప్పించాడు. ఇతని భార్య సుకన్య. మామగారు ఇక్ష్వాక వంశం సూర్యవంశస్థుడైనటువంటి శర్యాతి. వీరి కుమారుడు ప్రమతి, దధీచి, ఆప్రవాణుడు. శర్యాతికి ఒక కుమారుడు, కుమార్తె ఉండేవారు. కుమార్తె పేరు సుకన్య, నవయవ్వన సుందరాంగి. ఒకరోజు శర్యాతి వనవిహారానికి రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి మానస సరోవరం అనేటటువంటి సరస్సుకు కుటుంబ సమేతంగా చేరుకుంటాడు. ఆ సరోవరం దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశంలో అనేకమైనటువంటి వైవిధ్య పశుపక్షాదులు ఉండేవి. అక్కడే ఉండేటటువంటి అడవిలో భృగు మహర్షి కుమారుడు చవన మహర్షి ప్రాణాయామంతో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దీర్ఘ తపస్సు వలన ఆయన మీదకు చలిచీమల పుట్ట చేరుతుంది. ఆ పుట్ట చుట్టూ చేరడం వలన చవన మహర్షి ఒక మట్టి ముద్ద వలె కనిపించేవాడు. శర్యాతి కుమార్తె సుకన్య కూడా వన విహారం జరుపుతూ చవనుడు తపస్సు చేసుకుంటూ ఉంటున్నటువంటి పుట్ట వద్దకు వస్తుంది. చవన మహర్షి పుట్టతో కప్పబడి ఉండడం వలన శరీరం కనిపించకుండా రెండు కళ్ళు మాత్రమే మినుగురు పురుగు వలె సుకన్యకు కనిపిస్తాయి. సుకన్య అది ఒక పురుగు వలె ఉన్నదని భావించి పుల్లతో తీయడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించినటువంటి చవన మహర్షి తాను లోపల తపస్సు చేసుకుంటున్నానని, తనను పుల్లతో పొడవవద్దని వారిస్తాడు. కానీ ఆ విషయం గ్రహించక సుకన్య పుల్లతో చవన మహర్షి రెండు కళ్ళు పొడుస్తుంది. చవనుడి కంటి చూపు పోతుంది. కంటి చూపు పోవడంతో చవన మహర్షి కోపించి శర్యాతి సైనికులకు, మంత్రులకు శర్యాతికి మలమూత్రాలు రాకుండా బంధించేశాడు. మలమూత్రాలు బందీ అవడంతో తాను చింతుడై ఉన్నటువంటి శర్యాతి వద్దకు సుకన్య వచ్చి తాను అడవిలో తెలియక చేసినటువంటి ఆకృత్యం గురించి చెబుతుంది. అప్పుడు విషయం గ్రహించినటువంటి శర్యాతి సకల పరివారంతో అడవికి వెళ్ళి మహర్షిని కలిసి అపచారాన్ని మన్నించమని క్షమించమంటాడు. అప్పుడు చవన మహర్షి శాంతి చిత్తుడై ఉండి తన చూపు పోవడం వలన తనకు ఉపచారాలు చేయడానికి వీలుగా శర్యాతి కుమార్తె సుకన్యను తనకు ఇచ్చి వివాహం జరిపించమని కోరుకుంటాడు. దానికి శర్యాతి సంకోచిస్తూ ఉంటే సుకన్య ముందుకు వచ్చి తన వలన అపచారం జరిగిందని, ఆ యొక్క అపచార నివృత్తి చవన మహర్షికి ఉపచారాలు చేయడం ద్వారానే తీరుతుందని తండ్రితో తన యొక్క వివాహం చవన మహర్షితో మాత్రమే జరిపించమని చెబుతుంది. వివాహం జరిగి జరిగిన తరువాత చవన మహర్షి ఆశ్రమానికి నారచీరలు కట్టుకొని చేరుకుంటుంది.
పతికి సర్వ విధాల ఉపచర్యలు చేస్తూ ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంటుండేది. కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు సుకన్య నదికి నీరు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ మార్గంలో వెళుతూ ఉన్నటువంటి అశ్వినీ దేవతలు సుకన్యను చూసి, ఆహా, ఎవరు ఈ నవ యవ్వన సుందరాంగి అని అనుకుని పరిచయం అడుగగా సుకన్య చవన మహర్షి భార్యనని చెబుతుంది. అప్పుడు వారు ఆ గుడ్డి మునితో కాలం వెల్లబుచ్చే బదులు తమతో వచ్చి సర్వసుఖాలు అనుభవించమని కోరుతారు. దానికి సుకన్య అంగీకరించగా తన యొక్క పాతివ్రత్య ధర్మాన్ని తెలుపుతుంది. అప్పుడు అశ్వినీ దేవతలు ఒక పరీక్ష పెట్టదలిచి ముసలివాడు గుడ్డివాడు అయినటువంటి చవన మహర్షిని తాము తమ యొక్క వైద్య శక్తులతో తమ వలె నవ యవ్వనంగా చేస్తామని ఆమె తన భర్తను గుర్తించమని పలుకుతారు. ఆ విషయం చవన మహర్షికి తెలుపగా చవన మహర్షి అందుకు అంగీకరిస్తాడు. ఆ ముగ్గురు కూడా నదిలో స్నానం చేసి బయటకు వస్తారు. ఆ ముగ్గురు చూడటానికి ఒకే విధంగా నవయవ్వనంలో ఉంటారు. ఆ ముగ్గురిని చూసినటువంటి మొదట తన పతి ఎవరా అని సంశయించి జగన్మాతను ప్రార్థించి చవనుడిని గుర్తిస్తుంది సుకన్య. దానికి అశ్వినీ దేవతలు కూడా సంతోషించి తమకు సెలవు ఇవ్వమని చవన మహర్షిని కోరుకుంటారు. అప్పుడు చవన మహర్షి తనకు యవ్వనం ప్రసాదించినటువంటి కారణమున ఏదైనా కానీ వరం కోరుకోమని అంటాడు. అప్పుడు అశ్వినీ దేవతలు తమకు యజ్ఞయాగాదులలో సోమరసం ఇంద్రుడు ప్రసాదించడం లేదని ఆ సోమరస పానం కావాలని కోరుకుంటారు. ఋషి వరాన్ని ప్రసాదిస్తాడు. ఇది దేవీ భాగవతంలోని కొంతమంది యొక్క వృత్తాంతాలు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.